ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరు ప్రైజ్లాడండి. మరి ఈరోజు వాక్యంలో గమనించి ప్రార్థన చేసుకుందాం. మోహనుద్ర మహాగుండ సరస్వతుడ నాదా పరిశుద్ధాత్ముడు ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన. ఇప్పుడు ప్రభా నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా ప్రతిమైన నా పెదలు అగ్ని చేత కాల్చిన శరీరాన్ని మరుగుపరచు, మానస్వరాన్ని మరుగుపరచు, దయస్వరంతో మాట్లాడు, దర్శించి నీ కృపను కుమ్మరించి నీ రక్తాన్ని ప్రోక్షించమని యేసునామమున మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే యోసేపు తోడుగుండును, యోసేపుకి తోడుగుండును. ఆది కాండము ముప్పై ఏడు అధ్యాయము ఒకటో ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదవండి.
వారు యోసేపు అంగిని తీసుకొని
వారు యోసేపు అంగిని తీసుకొని ఒక మేకపిల్లని చంపి ఆ రక్తంలో అంగీని ముంచి
ఒక మేకపిల్లను చంపి దాని రక్తములో ఆ అంగిని ముంచి ఆ విచిత్రమైన నిలుపుట అంగీని
ఆ విచిత్రమైన నిలువుటి అంగీని పంపగా
పంపగా వారి తండ్రి వద్దకు దానిని తెచ్చి,
వారి తండ్రి వద్దకు దాన్ని తెచ్చి, ఇది మాకు దొరుకును,
ఇది మాకు దొరికెను, ఇది నీ కుమారుని అంగి అవునా కాదా
మీ కుమారుని అంగీ అవునా కాదా గుర్తు గుర్తు పెట్టమని చెప్పిరి.
గుర్తు పెట్టమని చెప్పిరి. అప్పుడు దానిని గుర్తుపెట్టి, ఈ అంగి నా కుమారుదే, దుష్టమగు వారిని తినివేసినని యోసేపు నిశ్చయముగా ఏ చీల్చబడిన.
అప్పుడు దానిని గుర్తుపెట్టి, ఈ అంగీ నా కుమారుదే, దుష్టముఖం వానిని తిని చీల్చబడిన. ఇక్కడ ఎప్పుడైతే మరి వీళ్ళు ఏం చేశారంటండి, ఎప్పుడైతే అక్కడ యోసేపుని అంటే తను చూడటానికి వచ్చిన యోసేపును ఎందులో పడేశారండి? గోతులో పడేశారు. మరి యూదా చెప్పిన తర్వాత ఆ గోతుల నుంచి తీసి మళ్ళీ ఏం చేశారు? ఇస్మాయిల్కి అమ్మేశారండి. అటుగా వెళ్తున్న ఇస్మాయిల్కి అమ్మేశారండి. ఆ ఇస్మాయిల్కి ఎప్పుడైతే అమ్మేశారో, అమ్మేసిన వెంటనే అప్పుడు మరి ఇక్కడ తండ్రి ఇంటికి వెళ్ళిన తర్వాత తండ్రి అడుగుతాడు, నేను మీ దగ్గరికి పంపించాను కదా నా కొడుకు యోసేపు అని తండ్రి అడుగుతాడు కదండి. అందుకోసం మరి తండ్రికి ఏం చెప్పాలనుకున్నప్పుడు అనుకున్నారంటండి, ఒక మేకమల్ని తెచ్చారంటే అంగి తీసి పాడేశారు కదండి. ఆ యొక్క నిలువుట అంగి తీ శుభ్రంగా శుభ్రంగా ఆ మేకపోతిని కోసేసి ఆ రక్తం దానికి శుభ్రంగా అంటించేసంటండి. అది తీసుకొచ్చి తండ్రి ఎదురు పాడేశారంటండి. ఆ యొక్క నిలువుట అంగి ఈయన ఎప్పుడైతే చూశాడో వెంటనే తన కుమారుడిని గుర్తుపెట్టాడంటండి. ఎవరో ఆ యొక్క యాకోబు గుర్తుపెట్టి అంటున్నాడు, నిజంగా దుష్టముఖము నా కుమారుని చీల్చి వేసిన అంటే తనకి నమ్మబుద్ధి కావట్లేదు, కానీ అక్కడ గుర్తు కనపడుతుంది, అక్కడ రుజువు కనపడుతుంది. నమ్మాలంటే హృదయం ఒప్పుకుంటలేదు, కానీ రుజువు కనపడుతుంది కనుక తప్పదు కనుక మరి తన కుమారుడు గురించి అంటండి యాకోబు అంట వినిపిస్తూ ఉన్నాడు. ఇలాగా మరి ఈ రీతిగా ఇలాగ ఉండగా మరి ఇక్కడ మరి యోసేపు సంగతి ఏమైందో చూద్దామండి. ఆది కాండము ముప్పై తొమ్మిది అధ్యాయము ఒకటో వచనమండి.
యోసేపు ఐగుప్తుని తీసుకొని వచ్చినప్పుడు
యోసేపు ఐగుప్తు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడను రాజ సురక్షక
ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజసంఘర్ష సేనాధిపతి అయిన పోతీఫరు యొక్క ఐగుప్తుడు అక్కడికి అతను తీసుకొని వచ్చెను.
సేనాధిపతి అయిన పోతీఫరుని యొక్క ఐగుప్తుడు అక్కడ అతను తీసుకుని వచ్చెను.
ఇస్మాయిల్ యొద్ద
హింషాయే ఇష్మాయేలు వద్ద
ఇస్మాయిల్ యొద్ద
అతన్ని కొని.
అతను కొన్ని ఇక్కడ ఏమైందంటే ఎప్పుడైతే మరి ఇస్మాయిల్ దగ్గర నుంచి అతని ఆ యొక్క ఎవరంటే యోసేపు అన్నల దగ్గర నుంచి ఆ యొక్క నా దారి పొడుకుని వెళ్ళిపోయిన ఇస్మాయిల్ కొన్నారు కదండి. కొన్న తర్వాత ఆమె తీసుకొని వచ్చాటండి. పోతీఫారు ఇంట్లోనంటండి ఈ యొక్క యోసేపుని అమ్మేశాడంటండి. ఎక్కడ తీసుకొచ్చండి? పోతీఫారు ఇంట్లోకి తీసుకొచ్చి అమ్మేశాడంట. మరి అక్కడ పోతీఫారు ఇంట్లోకి అమ్మేసిన తర్వాత ఎప్పుడైతే పోతీఫారు ఇంట్లో అమ్మేశారో, ఎలా అమ్మేశాడంటే పోతీఫారు ఇంట్లో అంటే ఆ రోజుల్లో ఒక మనిషిని బానిసత్వంగా తీసుకొచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎక్కడ తీసుకెళ్ళి ఎలాగైనా అమ్మేసుకోవచ్చు. అలాగా మరి అలాగ ఇక్కడ మూడోసారి ఎవరు కొనుక్కున్నారు చెప్పండి? ఒకసారేమో అన్న తర్వాత అమ్ముడు అమ్ముడు పడ్డాడు. తర్వాత ఇస్మాయిల్ చేత మళ్ళీ ఇక్కడ ఎవరికి అమ్మబడ్డాడండి? రాజా సురక్షితమైన పోతీఫారు ఇంట్లో ఒక పనివాడగా వచ్చేసాడు అనమాట. నా ఇంట్లో సమస్త పనులు చేసుకున్న ఒక దాసుడుగా కాకుండా దాసిగా వచ్చాడు అనమాట అండి. ఎవరండి? యోసేపు మాట. అక్కడ ఇంట్లో పనులన్నీ చేసుకున్న వాడిగా మరి ఆ ఇంట్లోనంటే అమ్ముడు పడిపోయాడు అంటే. అలాగ అమ్ముడు పడిపోయిన తర్వాత మరి ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటున్నాడు అంటే ఎవరండి? యోసేపు. ఆ ఇంట్లో ప్రతి పని కూడా మరి ఏమైనా పని చేసుకున్న వాళ్ళకి ఏమప్పు చెప్తారండి? మంచి మంచి పనులు అప్పు చెప్తారా? ఏం చేయాలండి? ఇల్లు ఉడవాలి, అంట్లు తోమాలా, వంట చెయ్యాలి, వాళ్ళకి మరి అన్ని సమస్తం కాళ్ళు నొక్కాలి, ఇంకా అన్నీ ఇంకా వాళ్ళకి కావాల్సిన అన్నీ చేయాలి. ఆ రీతి అటువంటి పనిలో అమ్ముడుబడి అటువంటి పనిలో ఉన్నాడంటండి. మరి యోసేపు అంటండి అప్పుడు అనుకుంటున్నాడంటే యోసేపు ఎందుకంటే ఎంతో గారాబంగా పెరిగాడండి. తండ్రి దగ్గర ఉన్నప్పుడు అంటండి ఏ రోజు కూడా మరి పనుల భారం అనేది ఉండేది కాదంటండి. ఏదో శుభ్రంగా తినటము, చక్కగా హ్యాపీగా తిరగడము, మరి దేవుని స్తుతించుకోవడం తప్ప ఇంకో రెండో ఉద్యోగం లేని యోసేపు అటండి. మరి ఇక్కడ అంటే అందరు పనులు చేయవలసి వస్తుందంటండి. అవసరమైతే బాత్రూమ్లు కడగవలసి వస్తుందంటండి, ఆ వాకళ్ళు తొడవలసి వస్తుందంటే, నీకు సమస్తం ఆ కాళ్ళు నొక్కవలసి వస్తుందంటండి. మరి తర్వాత ఆ యొక్క మేకల కాడ గొర్రెల కాడ శుభ్రంగా బాగు చేయవలసి వస్తుందంటే ఇలాగే ఇలాంటి భయంకరమైన మరి దాసి పనులు ఎవరున్నారు చెప్పండి? యోసేపు ఉన్నాడంటండి. ఈ రీతిగా మరి యోసేపు అమ్మడబడి అక్కడ ఈ రీతిగా యోసేపు ఉన్నప్పుడు అంట అనుకోలేదంటండి దేవుడు నా జీవితాన్ని ఎందుకు ఇలా చేశాడు అనుకోలేదు. ఎందుకు అనుకోలేదంటే ఆల్రెడీ యోసేపుకి దేవుడు ఏం చూడండి కల ఇచ్చాడు అనమాట అండి. తన కలగన్నాడు ముందుగానే, తన భవిష్యత్తుని దేవుడు తన చేతిలో ముందే పెట్టేశాడు, అంతా కూడా దేవుడు చూపించేశాడు కనుక మరి దేవుడి మీద ఎట్టి పరిస్థితుల్లో యోసేపు అనుకోలేదండి. అనుకోకుండా అక్కడ ఏం చేశాడటండి, తనకు అప్పచెప్పిన దాని యందు నమ్మకంగా ఏ పని అయితే తనకు అప్పచెప్పారో దాని పని ఉందంటే శ్రద్ధ కలిగి నమ్మకం కలిగి మరి ఆ యొక్క ఐగుప్తులు అంటే ఎవరండి? అన్యులు. అన్యుల మధ్య మరి తన దేవుణ్ణి మర్చిపోకుండా దేవుణ్ణి స్తుతించుకుంటూ ఆ యొక్క కాలాన్ని గడుపుతూ ఉన్నాడు అంటే ఇక్కడ చదువుదామండి.
యెహోవా యోసేపునకు తోడే ఉండును గనుక
యెహోవా యోసేపునకు తోడైండెను కనుక అతడు వర్ధిల్లెను.
అతడు వర్ధిల్లెను. తన యాజకుడగు ఆ యాజమ ఐగుప్తునికి ఇంట నుండెను.
తన యజమానుడగు ఐగుప్తీయునికి ఇంట నుండెను.
యెహోవా అతనికి తోడే ఉండును.
యెహోవా అతనికి తోడే ఉండెను.
అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెను.
అతను చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెను.
అతని యజమానుడు చూసినప్పుడు
అతని యజమానుడు చూసినప్పుడు ఇక్కడ చూసారండి, అంటే అక్కడ యోసేపు అంట ఎలాగున్నాడంటే అక్కడ ఏ పని చేస్తుంటే ఆ పనిలోనంటండి వర్ధిల్లిపోతున్నాడంట. యోసేపు ఏ పని చేసినా సరే అందులోనంటే వర్ధిల్తున్నాడంటండి. ఒక కాయగూరలో ఒక తోట వేసాడు అనుకోండి, మొక్కలు కాయగూరల తోట, ఆ తోటలో ఏమవుతుందంటే ఎక్కువగా కాయలు కాయడం. ఏదైనా పని చేసాడంటే ఐదు నిమిషాలు చేస్తున్నాడు అంటే అందరూ మరి పావుగంట అరగంట తీసుకుంటారు, నాకు ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో అయిపోతుందంటే. అంటే అందరికంట అన్ని విషయాల్లో కూడా తను ఏం చేస్తున్నాడంటే అక్కడ తనకి చేసే పనికి ఏం కలుగుతుందంటండి, అక్కడ ఆ హెచ్చు తగ్గులు అనేది స్పష్టంగా కనపడుతుంది. తర్వాత ఏంటంటే వర్ధిల్లుతున్నాడంటండి. మరి తను వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో కూడా అన్నీ బాగున్నాయంటండి, ఎవరికి బాగోపోవడం అనేది లేదట. మరి ఆ యజమానికి కూడా లాభాలు వస్తున్నాయట. అంటే రీతిగా ఉండటం అంటండి. ఎవరు చూసారంటండి? ఆ యొక్క ఇంటి యజమానుడు చూశాడండి. దేవునామానికి మహిమ కలుగును గాక. అసలైన కళ్ళలో పడ్డాడు ఎవరండి? యోసేపు అటండి. యోసేపు మరి ఇటు రీతిగా అనుకుంటున్నాడంటండి, యోసేపు ఇటువంటి వాడు మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో మరి ఆశీర్వాదం ఉంది, మన ఇంట్లో దీవెన ఉంది, వీడి దగ్గర ఏ దైవశక్తి ఉండి ఉంటుంది, అందుకోసం వీడి వల్ల మనకే బాగుంటుందనే భావాన్ని ఎవరికి కలిగిందంటండి, అతని చేతితో ఏ పని చేసినా అదంటే ఏమవుతుంది, సఫలం అవుతుందండి. దేవుని నామాన్ని కలిగిందాక వద్దలుతున్నాడంటండి, చేసిన పని అంతా సఫలం అవుతున్నాడు అంటే. కొంతమంది ఎంత పని చేసినా అక్కడే ఉంటారు, కానీ కొంతమంది పని చేయగానే ఏమవుతుందండి, అది వెంటనే సఫలం అయిపోతుంది, వెంటనే అయిపోతుందన్నమాట అండి. అంటే అదేంటంటే దేవుని ఆశీర్వాదం, దేవుని దేవుని ఉంటేనే అటువంటి జరిగితే అన్నమాట. అటువంటి ఆశీర్వాదం ఎవరి చేతిలోకి వచ్చేసిందండి? యోసేపు చేతిలోకి వచ్చేసింది. యోసేపు ఆరి అటువంటి ఆశీర్వాదాన్ని, అటువంటి దీవెన పొందుకుని ఉన్నాడంటండి. మరి అటు అటు రీతిగా మరి యోసేపు ఉండుచుండగా ఏం జరిగిందంటే ఇక్కడ చదువుతాం చూడండి. ఐదు నాలుగు.
ఏ యోసేపు మీద అతని కటాక్షము కలుగును గనుక అతడి వద్ద పరిచర్య చేయవలెనని మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి
యోసేపు మీద అతను కటాక్షం కలిగి కనుక అతని యొద్ద పరిచర్య చేయవాడును మరియు అతని ఇంటి మీద అతని విచారణకర్తగా నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించి.
అతను కలిగినంతయు అతని చేతికి అప్పగించెను.
ఏంటంటే చూసారు ఎంత గొప్ప సంగతి అంటే, రాజు ఎప్పుడైతే ఈ మరి కొద్ది రోజుల్లోనే, కొద్ది దినాల్లోనే, కొద్ది నెలల్లోనే మరి యోసేపు అంటే నా ఇంట్లో చాలా నమ్మకస్తుడుగా ఉన్నాడు, అన్ని పనులు వదిలుతున్నాడు, ఏ పని చేసినా సఫలం అవుతున్నాడు కనుక ఇవన్నీ చూసిన ఇంటి యజమానుడు ఏం చేయడంటండి, ప్రతి పని కూడా అంటే ఎవరికి అప్పచెప్పాడంటండి, యోసేపుకి అప్పచెప్పాడంటండి. తను వచ్చి తిని వెళ్ళడం తప్ప కానీ అన్ని పనులు కూడా ఇంట్లో ఏముందో ఏమి లేదో, మరి రాణిగారికి ఏం కావాలో, ఇంట్లో బిడ్డలకి ఏం కావాలో, పనోళ్ళకి ఎంతెంత జీతాలు ఇవ్వాలి అని సమస్తం కూడా ఎవరికి అప్పచెప్పాడు చెప్పండి, యోసేపుకి అప్పచెప్పాడు. అటువంటి నమ్మకస్తాన్ని ఆ యొక్క ఎవరి దగ్గర పొందుకున్నాడటండి, ఆ ఇంటి యజమాని దగ్గర పొందుకున్నాడంటే. అటు రీతిగా యోసేపు మరి అటువంటి పనులు చేసుకుంటూ ఆ గృహంలో అటు రీతిగానంటండి ఉన్నాడంటే. ఉన్న సమయంలో ఇక్కడ కింద చూద్దామండి ఐదు.
అతడు తన ఇంటి మీదను
అతను అతడు తన ఇంటి మీదను
తనకు కలిగినదంత మీదను
అతడి ఆరమ్మ
అతడు తనకు కలిగినదంతయు యోసేపు చేతికి అప్పగించి తన ఆహారం తినుట తప్ప తనకేమి ఉన్నదో లేనిదో తాను ఆహా విచారింపక కాడు.
అతడు తనకు కలిగిందంతయు యోసేపు చేతికి అప్పగించి తన ఆహారం తిండి తప్ప తనకి ఏమున్నదో ఏమి లేదో విచారించి విచారించేవాడు కాడు.
యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను.
యోసేపు రూపవంతుడును సుందరుడై ఉండెను.
అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కనువేసి తనతో శయించాలని చెప్పెను.
అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో శయనించమని చెప్పెను. ఇక్కడ అటండి ఎప్పుడైతే మరి ఈ యొక్క యజమానుడు అంటే ఏ విషయంలోనూ కూడా ఈ యొక్క యోసేపును అంటండి మరి యోసేపు మీద అంటే అతను ఏ విషయంలోనూ కూడా అతనికి అపనమ్మకం లేదు, నమ్మకం ఉంది.
అయితే
నమ్మకంగా అన్ని పనులు అప్పచెప్పేశాడు కనుక తను వ్యాపారంగా వస్తున్నాడు కదా, అన్నం తినేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు తప్ప నీకేమి కూడా ఇంట్లో పట్టించుకోలేదండి. అన్ని పనులు అతను చూసుకుంటూ ఉంటున్నాడు. చూసుకుంటూ ఉన్న సమయంలో మరి కొన్ని నెలలు అయిపోయిన తర్వాత అనుకోని రీతిగా మరి ఇంట్లో ఉన్న రాణిగారు రాజుగారి యొక్క భార్య ఏంటండి యోసేపుని చూసిందంటండి. చూసి చూడగానే ఆమెకటండి అతని మీద మరి ఏమైందటండి అదేంటి వ్యామోహం కలిగిందంటే. వ్యామోహం ఎప్పుడైతే కలిగిందో ఆమె ఏం చేసిందంటే, యవనస్తుడు అందంగా ఉన్నాడు, సుందరవంతుగా ఉన్నాడు కనుక ఏదో రీతిగా అతనితో నేను మరి అతను నేనంటే ఇష్టపడాలన్న విషయాన్ని ఆమె మనసులో నాటేసుకుందంట. నాటేసుకుని ఏదో రీతిగా తను పాడు చేద్దారని ఐడియా చేసుకుందంట. ఐడియా చేసుకున్నట్టండి ప్రతిరోజు కూడా తను ఏదో రీతిగా ఇబ్బంది పడుతుందంటండి. ఏ రోజు ఇబ్బంది పెట్టినా సరే ఏ విషయంలోనూ కూడా తను ఎట్టి పరిస్థితుల్లో లొంగలేదంటే. లొంగకుండా నిజంగా భార్య ఆమెను తప్ప నాకు అన్ని ఇంట్లో సమస్తమైన నాకు అప్పచెప్పాడు కనుక నేను నమ్మకంగా ఉండాలి, దేవుడి ఎదుట నమ్మకంగా ఉండాలి, ప్రజల ఎదుట నమ్మకంగా ఉండాలంటండి. యోసేపు ఎంతో నమ్మకస్తుగా ఉన్నాడట, ఎంతో నమ్మకస్తుడిగా అలా ఉంటా ఉన్నాడటండి. ఇలా కొద్ది రోజులు యోసేపు అలా ఉండగా ఒక రోజు ఏం జరిగింది ఇక్కడ చదువుదామండి. ఏడవ వచనం.
అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కనువేసి
అటు తర్వాత అతని యజమాని భార్య యోసేపు మీద కొను తనతో శయనించమని చెప్పాను.
తనతో శయించాలని చెప్పెను. అయితే అతడు ఒప్పుకోక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను గదా,
అతే అతడు ఒప్పుకోక, నా యజమాని తన కలిగిన నా చేతికి అప్పగించను కదా, నా వశమన
నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడు అడగడు.
అతను నన్ను అడగడు,
ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడూ లేడు.
నాకంటే ఇంట్లో పైవాడు ఎవడూ లేడు,
నీవు అతని భార్యనైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపనుండలేదు.
నీవు అతని భార్యవైనందున నేను తప్ప మరి దేన్ని నాకు అప్పగింపు ఉండలేదు.
కాబట్టి నేనెట్లా ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
కాబట్టి నేను ఎట్లయితే ఘోరమైన దుష్కార్యం చేసి
దేవునికి విరోధముగా పాపము కట్టుకుందునని
దేవునికి విరోధంగా పాపం కట్టుకుందని
తన యజమాని భార్యతో అనెను.
తన యజమాని భార్య చెప్పి చెప్పేసాడండి. స్పష్టంగా చెప్పేసాడు. ఒక రోజు చెప్పేసాడండి. రోజు ఈ రీతిగా యోసేపుని మరి బలవంతం పెడుతుందంటే ఏ పని చేసుకున్నా సరే ఎంటాడుతుంది, ఏ ఏ పని కూడా చేసుకుని తనకు చాలా బాధ, తనకు చాలా వేదన కలిగేస్తుంది. కలిగేసిన ఒక రోజు ఇంకా ధైర్యం చేసుకొని యజమాని భార్య దగ్గర అంటున్నాడంటే, అమ్మ నువ్వు తప్ప నాకు ఇంట్లో అన్నీ కూడా ఆయన నాకు అప్పచెప్పేశాడు. ఒకవేళ నిజంగా నీతో నేను శయనించను నువ్వు ఎవరో కాదంటే రాజుగారితో నా అసలు నమ్మరు. అయినప్పటికీ కూడా నేను ఎందుకు మరి ఆ రీతిగా నేను ఉండట్లేదంటే, నేను ఆకాశం ముందు నా దేవుడికి నేను భయపడుతున్నాను. నేను దేవుని యందు భయభక్తులు కలవాడిని కనుక నేను పాపము చేస్తే దేవుడు ఊరుకోడు కనుక నా యజమానికి నేను ఏం చేయనండి, తప్పు చేయను. నా యజమాని భార్య పట్ల నేను ఆ తప్పుడు పని చేయడానికి నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పను కనుక ఎట్టి పరిస్థితులు ఇప్పుడు నా మీద నువ్వు అటువంటి భావం పెట్టుకోవద్దు అనేసి అంటండి. ఎవరికి భయపడ్డాడంటండి? దేవునికి భయపడ్డాడు, మనుషులకు భయపడ్డాడు. అన్ని అధికారులు ఉన్నాయి, నన్ను ఎవరు అడుగుతాడు? ఈమె కూడా అంత ఇష్టపడుతుంది కనుక యజమాని అలాగే ఇదంతా అప్పచెప్పేసాడు కనుక అంటే చంపేద్దాం, చంపేసి హ్యాపీగా ఉందామని నన్ను ఎట్టి పరిస్థితులు అనుకోలేదంటండి. ఎంత మరి నీతిమంతుడు అంటే యోసేపు చాలా నీతిమంతుడు అంటండి. మరి చాలా కష్టం, చాలా బాధ, చాలా వేదన. తన తండ్రిని విడిచిపెట్టేశాడు, తన అన్నదమ్ములు విడిచిపెట్టేశారు. వాళ్ళందరి మీద కక్ష తీర్చుకుంటే నేను ఈ ఊరికి రాజునైపోతాను, రాణిగారు చెప్పినట్టుగా నేను వింటే ఒక రాజునైపోతాను కదని ఆలోచన చేసుకోలేదు. ఏం చేసుకున్నాడంటే నేను దేవుడికి భయపడ్డానంటే ఈ రోజు కాకుండా రేపైనా సరే దేవుడు నాకు ఇవ్వాల్సిన ఆశీర్వాదం నాకు ఇస్తాడు. నన్ను ఏ రీతిగా దీవిస్తాను నాకు వాగ్దానం చేశాడు, ఏ రీతిగా నేను ఉంటానని నాకు దేవుడు నాకు దర్శనం చూపించాడు, ఆ రీతిగా నేను ఉంటాను. నాకు నా పట్ల నాకు చేసిన దేవుడు వాగ్దానం నెరవేరుస్తాడు. నేను దేవుడికి భయపడతాను కదా, మనుషులు నేను ఎంత మాత్రం భయపడనేసి అంటండి. మరి కుండ బద్దలు కొట్టినట్టుగా యజమానురాలు కంటే జడకుండా మరి సమస్తాన్ని కూడా అంటండి ఆవిడకి అర్థమయ్యేలా చెప్పేసి అంటండి అక్కడ నుంచి అంటండి తప్పుకున్నాడటండి. ఇక్కడ చదువుదామండి కింద పదవచనం.
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని
దినదినము యోసేపుతో మాట్లాడుచుండెను కానీ
అతడు ఆమెతో శయించుటకు ఆమెతో నుండుటకైనను ఆమె మాట వినుటకైనను యున్నవాడు కాడు.
ఉండుటకైనను ఆయన మాట వినుటకైనను ఉండేవాడు కాడు.
అట్లనగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు
అట్లుండగా ఒకనాడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు
ఇంటి మనుషుల్లో ఎవరూ అక్కడ లేరు.
ఇంటి మనుషులు ఎవరు అక్కడ లేరు.
అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని ఆమెతో శయించమని చెప్పగా
అప్పుడు ఆమె అప్పుడు ఆ వస్త్రం పట్టుకొని అతను శయనించమని చెప్పగా
అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి
అతని వస్త్రం అతని చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయింది.
తప్పించుకొని బయటికి పారిపోవును.
దేవుని నామానికి మహిమ కలిగి. చూసారండి. ఇంకా ఒక రోజు అంటే మరి ఇంట్లో పనిలో పని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. మరి అన్ని విషయాల్లో అందరూ ఒక్కో ఒక్కొక్క చోట ఒక్కొక్క పని వాళ్ళు ఉంటారు, ఒక్కో చోట ఒక్కొక్క పని చేసిన వాళ్ళు అందరూ ఉంటారండి. ఆ రోజు అంటే అనుకోని రీతిగా ఒకరు ఆ రోజు ఏం చేసింది, అందరికి అన్ని పనులు అప్పచెప్పేసింది. మీరు ఎవరు ఇంట్లో ఉంటాకి లేదు, మీరు వెళ్ళిపోండి, మీరు ఉంటాకి లేదు అని అందరినీ పంపించేసింది అంటండి. యోసేపు ఒక్కడే ఉంచిందంటే, యోసేపు ఒక్కడే ఉంచినప్పుడు అంటండి ఇంకా తప్పదు కదా మరి వెళ్ళి రాణిగారి గదిలోకి వెళ్ళి తను చేయవలసిన పని చేయాలి కదండి. మరి రాణిగారు పక్క వేయాలి, తర్వాత ఏం చేయాలి చెప్పండి, ఆ ఓడవాళ్ళు అన్నీ చేయాలి కదా. ఇదేంటి ఎవరు పని వాళ్ళు ఎవరు కనపడతలేదు ఈ రోజు అనుకున్నట్టండి. మరి ఆ ఇంట్లోకి పని మీద వెళ్ళాడంటండి. వెళ్ళి ఆ పని చేయించుండగా ఆమె ఏం చేసిందంటే కప్పుకున్నట్టండి యోసేపుని పట్టుకుందంటండి. పట్టుకోగానే ఇంకా నీ ఇష్టం నా ఇష్టం, పనోళ్ళు లేరు, రాజుగారు లేరు, నువ్వు నేను ఏం చేసినా సరే ఇక్కడ ఎవరు కూడా మనల్ని పట్టించుకోరని అంటే బలవంతం చేస్తుందంటే. చేస్తున్నప్పుడు అంటే వెంటనే ఏం చేశాడంటండి, ఆమె చేతిలోంచి అంటండి గబుక్కుని జారుకొని తన ఒంటి మీద ఉన్న ఆ యొక్క వస్త్రం అంటే ఎవరి చేతిలోకి వెళ్ళిపోయిందంటండి, ఆమె చేతిలోకి వెళ్ళిపోయిందండి. ఆ రీతిగా బయటకు వచ్చాడండి. వచ్చేసిన తర్వాత ఎందుకంటే విపరీతమైన కోపం వచ్చేసిందంట, ఆగ్రహం వచ్చేసిందంట. ఇదిగో నేను రాణిని కదా, నేను అందగత్తిని కదా, వీడికి ఎంత పొగరు, నా ఇంట్లోని దాసి దాసరికం చేసుకుని కనుక వచ్చిన వీడికి ఇంత పొగరు, నేను ఏం చేస్తానో చూడు, వీడిని బతకడానికి వీల్లేదు, నిశ్చయంగా నేను ఏదో రీతిగా నా భర్తతో చెప్పి చంపించారనేసి అంటండి. మనసులోనంట దృఢ నిర్ణయం తీసేసుకుందంటే. తీసుకొని వెంటనే ఏం చేసిందంటండి, తన భర్త రావచ్చారంట. తన భర్త రాగానే ఎంత భయంకరమైన కుట్ర పనింది ఇక్కడ చదువుదాం కింద పదమూడవ వచనం.
అతడు తన వస్త్రం ఆమె చేతిలో విడిచి తప్పించుకుని పోవుట చూచినప్పుడు
అతడు తన వస్త్రమును చేతిలో వదిలి తప్పించుకుని పోయినప్పుడు
తన ఇంటి మనిషిని పిలిచి చూడి,
తన ఇంటి మనిషిని పిలిపించి
అతడు మనల్ని ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీయుడు మన వద్దకు తెచ్చి ఉన్నాడు, నాతో సహించమని వీడు నా వద్దకు రాగా నేను పెద్ద కేక వేసి తిని.
అతడు మనల్ని ఎగతాళి చేయకు, ఒక ఎబ్రీని మన యొద్దకు తెచ్చున్నాడు, నాతో శయనించమని వీడు నా యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసి. చూసారండి ఎంత దారుణమో. తన భర్తతో చెప్తుందంటే స్పష్టంగా ఏమంటుందంటే, చూసావా నువ్వు ఆ ఎబ్రీడు అంటాడు, ఎక్కడి నుంచో వాళ్ళు ఇస్మాయిల్ కొనుక్కు తెచ్చారు, వాళ్ళు తీసుకొచ్చాము మనకు అమ్మారు, ఈ ఎబ్రీడు కదా బానిస పథకం నమ్మకంగా ఇంట్లో పని చేస్తాడు, వీడి వల్ల మనకి అన్నీ బాగుంటున్నాయి, వీడు వచ్చిన కాడి నుంచి అన్నీ బాగున్నాయి అనేసి వాడు కొమ్ములు ఇచ్చేసావు. నువ్వు అలా చేయడం ద్వారా ఈ రోజు వాడు ఏం చేశాడంటే నన్ను బలవంతారం చేయటానికి నా దగ్గరికి వచ్చాడు. నేను పెద్ద పెద్ద కేకలు పెట్టుకొని మరి బయటకు పారిపోయి వచ్చేసాను, ఇదిగో కావాలంటే చూడు ఆడు వస్త్రం నా దగ్గర ఉందని చెప్తుందండి. చూసారా ఎంత దారుణం. ఎవరు చూస్తున్నారండి? మనుషులు చూడరు. ఎవరు చూస్తారు చెప్పండి? చూసే దేవుడు, చూచిన దేవుడు, సమస్త వెరుగున్న దేవుడు చూస్తాడు. ఇక్కడ అబద్ధం ఏదో నిజమేదో అనేది ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నారు. కనుక మరి యోసేపు ఏమనుకున్నాడంటే, నేను ఏమైపోయినా పర్లేదు కానీ నేను పాపం చేయకూడదు అనేసి తన వస్త్రాన్ని ఇడిచిపెట్టేసి పారిపోయాడు. ఈమెం చేసిందంటే అదే వస్త్రాన్ని ఆధారంగా చేసుకొని ఏమంటుందండి, నేను కేకలేసానని చెప్తుందండి. కేకలేసింది ఎవరు? వస్త్రం ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది ఎవరు? చూసారండి ఎంత దారుణంగా ఉంది ఇక్కడ. మరి అంతా రివర్స్ అయిపోయింది. అప్పుడు వెంటనే మరి రాజుగారు కదండి కోపం వచ్చేసింది. అయ్యయ్యో నా భర్త నా భార్యని అంత బలవంతకారం చేయబోతాడు అనేసి వెంటనే ఏమన్నాడండి, అతన్ని పిలిపించగలండి అనేసి అంటండి అంత చెప్పాడంటండి. మరి వచ్చి వారిని చెప్పుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మోహనుదుడా, మహాగరుడా, సరస్వతుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నాయన, చూసే దేవుడు, చూసుకుతున్న దేవుడు తండ్రి నాయన, యోసేపు ప్రభ తండ్రి నీతిమంతుడే ఇందు ప్రభ నీకు భయపడి ప్రభ నాయన పాపానికి పారిపోయాడు ప్రభ తండ్రి. ఈనాడు ప్రభ తండ్రి అనేకమంది యవనస్తులు ప్రభ నాయన, యవన కాలమందు ప్రభ రక్షక నాద పరిశుద్ధాత్మ యోసేపు వలె ప్రభ నాయన పరిశుద్ధాత్మ పారిపోయే తండ్రి రాజరక్షక నాద వాళ్ళ యొక్క నాయన నిజాయితీని ప్రభ వాడి యొక్క ప్రభ నమ్మకస్తాన్ని ప్రభ కాపాడుకుని బిడ్డలుగా ఉంటకు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు బాబు రాజా రక్షక నాద పరిశుద్ధాత్మ. చెడ్డ దినాల్లో కూడా ప్రభు తండ్రి యోసేపు ప్రభ నీతిమంతుడని ప్రభు తండ్రి పిలిపించుకున్నాడు ప్రభు తండ్రి నాయన. రక్షక నాద అటువంటి ఆశీర్వాదం ప్రభు అనేకమైన యవనస్తులకి ప్రభు, అనేకమైన ప్రభు తండ్రి నాయన యవనస్తురాళ్ళకి ప్రభు, అనేకమైన తండ్రి మన మనుషులకి మీరు దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక పాపానికి పారిపోవాలని ప్రభు తండ్రి ఇదిగో నాయన ఎట్టి పరిస్థితులు అబద్ధం ఆడకూడదని ప్రభు తండ్రి నిజాన్ని ప్రభు యోసేపు ద్వారా తెలుసుకున్న కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి నాయన. రక్షక నాద కృపగల దేవుడు, ప్రేమగల దేవుడు తండ్రి, జాలిగల దేవుడు, దయగల దేవుడు తండ్రి. ఇదిగో తండ్రి ఈ రోజు ప్రభు యువక తండ్రి వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రభు వారందరి పట్ల నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి, నీ రక్తాన్ని ప్రోక్షించమని అడుగుతున్నాను తండ్రి నాయన. పరిశుద్ధాత్మ తండ్రి ఎవరైతే బాధతో వేదనతో కన్నీరు కారుస్తూ ప్రభా ఈ వాక్యాన్ని చూస్తున్నారో వాళ్ళ బాధ వేదన ఏసునామంలో కొట్టివేయమని అడుగుతున్నాను తండ్రి. నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి. చూసే దేవుడు, చూచిన దేవుడు, మాట్లాడే దేవుడు కనుక తండ్రి నాయన ఈ వాక్యం ద్వారా నీ బిడ్డలతో మాట్లాడమని అడుగుతున్నాను తండ్రి నాయన. యోసేపుని గోతులకు పడేసినప్పుడు కూడా ప్రభు తండ్రి ఇదిగో నాయన నా దేవుడు నాకున్నాడు, నేను నమ్ముకున్న దేవుడు నన్ను గోతులో పడేసినప్పుడు కూడా నాకు దేవుడు దర్శనం ఇచ్చాడు, దర్శన ప్రకారంగా నేను గొప్పవాడిని అవుతాను, ఇవాళ కాకుండా రేపని ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా నా దేవుడు నన్ను చూస్తాడని నమ్మాడు కనుక ప్రభు నాయన రక్షక నాద యోసేపుని ప్రభు తండ్రి నాయన నువ్వు తండ్రి రాజు యోసేపు నువ్వు తోడుగున్నావంటే ప్రభు తండ్రి శత్రు ఎదురు ప్రభు నాయన నువ్వు అతను తోడుగుండు ప్రభు తండ్రి నాయన నడిపించవని ప్రభు తండ్రి వాక్యం చదివిస్తుంది కనుక ప్రభు నాయన అటువంటి కృపను ప్రభు ప్రతి ఒక్కరికి దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించిన, ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు ఇవ్వండి ప్రభు, వ్యాపారాలు బిడ్డలకు వ్యాపారాలు అభివృద్ధి తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు. గర్భాలు ఇచ్చిన బిడ్డలకు ప్రభావ తగిన సమయం ఆరోగ్య బిడ్డలు పుట్టే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. గర్భాలు లేకుండా బాధపడుతున్న బిడ్డలకు నాయన గర్భాలు తెరవమని అడుగుతున్నాను తండ్రి. అన్న గర్భం తెరిచిన రీతికి ప్రతి బిడ్డ గర్భం తెరవమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక నాదే ఎంతమంది అయితే ఎగ్జామ్ రాస్తున్నారు ప్రభా ఆ బిడ్డలు ప్రభు తండ్రి మంచి క్లాస్లో పాస్ అయ్యే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎక్కడ చూడండి నెమ్మది లేదు బాబు, ఎక్కడ చూసినా ప్రభా భయంకరమైన అంటువ్యాధుల చేత ప్రభు తండ్రి బిడ్డలు ప్రభు బాధపడుతున్నారు తండ్రి నాయన. ఒక్కసారి కరుణ చూపించి కటాక్షించి ఎవరికి ఏ కీడు రాకుండా కాపాడు ప్రభు తండ్రి. ఏ క్రిమికీటకాల వల్ల అయితే ప్రభు తండ్రి జ్వరం వల్ల డెంగ్యూ జ్వరాలు ప్రభు తండ్రి నాయన, టైఫాయిడ్ జ్వరాలను ప్రభు తండ్రి నాయన బిడ్డల ప్రభు బాధ పెట్టిస్తున్నారు ప్రభు. ఆ క్రిములన్నీ కూడా వేస్తున్నాములో గద్దించి బంధించమని అడుగుతున్నాను తండ్రి. కుప్పను కుమ్మరించి నీ రక్తాన్ని ప్రోక్షించి బాబు ఎవరికి ఏ కీడు రాకుండా కాపాడితే నేను స్వస్థపరిచే నేను ఒకరిని బిడ్డలు ముట్టి స్వస్థపరిచి రక్తం చేత కడుగుతండి నాయన. రిక్షా డ్రైవర్ కంటే విమాన డ్రైవర్కి నీ కృప నీ కాపుదల నీ హస్తాన్ని తోడుగుంచి ప్రతి బండి ముందు మీరుండి ప్రభు వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృప తెచ్చిన వాళ్ళ చేతులు కష్టార్జితాన్ని వృద్ధిలో తీసుకురామని అడుగుతున్నాను తన కృపగల తండ్రి. నీ కృప నీ కాపుదల నీ హస్తాన్ని తోడుగుంచండి. హాస్పిటల్లో ప్రభు మంచాల మీద ఉండి లేవని స్థితిలో ఎవరైతే బాధపడుతున్నారో అటువంటి బిడ్డలు ముట్టండి, స్వస్థపరచండి, రక్తం చేత కడుగు బాబు వాళ్ళు క్షేమంగా సురక్షితంగా గృహాన్ని తీసుకురామని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు ఆపరేషన్ చేసుకున్న బిడ్డలు ప్రభు నాయన మంచిగా ఆపరేషన్ చేసి క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. అట్టిదిగా నాయన రక్షక నాద పరిశుద్ధాత్మ ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డలకు సులువైన డెలివరీ అయ్యే కృప యేసు నామములో కలుగును కాక సహాయం చేయండి ప్రభు తండ్రి. తండ్రి నాయన ఎవరైతే ప్రభు తండ్రి ప్రయాణం వెళ్తున్నారో తండ్రి, వాళ్ళ ప్రయాణం అంతా మీరు తోడుగా ఉండి ప్రభు నాయన, వాళ్ళు సురక్షితంగా తండ్రి నాయన వారు వెళ్ళవలసిన ప్లేస్కి వెళ్ళే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ప్రయాణం మీరు తోడు నీడ అనుగ్రహించమని అడుగుతున్నాను, నీ కృపను కుమ్మరించమని అడుగుతున్నాను తండ్రి నాయన. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించండి ప్రభు. రక్షణ బిడ్డకి రక్షణ, మారు మనసు లేని మారు మనసు, పరిశుద్ధాత్మ బిడ్డలకి పరిశుద్ధాత్మ తెచ్చండి. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే వాగ్దానం చూస్తున్నారో ప్రభావ, బిడ్డలందరినీ ఆశీర్వదించండి, దీవించండి ప్రభావ. నీ కృపను, నీ కాపుదల, నీ హస్తాన్ని తోడు ఉంచి నీ నామానికి నువ్వే మహిమ ఘనత ప్రభావం పొందుకొని శక్తివంతమైన నామని ప్రార్థన అంతటి మీకు సమర్పిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless.